స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో పైలట్ ప్రాజెక్టు కింద స్లాట్ విధానంలో చాలా వేగంగా రిజిస్ట్రేషన్లు చేశారు. సాధారణంగా దస్తావేజుల రిజిస్ట్రేషన్కు గంటన్నర సమయం తీసుకుంటుండగా కొత్త విధానంలో అరగంటలోనే పని పూర్తి చేశారు. కొన్ని చోట్ల 10 నిమిషాల్లోనే పూర్తి చేయడం విశేషం. రాష్ట్రంలో స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ప్రయోగాత్మకంగా చేపట్టిన స్లాట్ విధానంతో సత్వర సేవలు అందుతున్నాయి. అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతో 22 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో తొలుత స్లాట్ విధానం అమల్లోకి తెచ్చారు. తొలి రోజు 626 రిజిస్ట్రేషన్లు పూర్తయ్యాయి. ఆన్లైన్లో వివరాలు సమర్పించే సమయంలో కొన్ని చోట్ల పొరపాట్లు దొర్లినప్పటికీ మున్ముందు ఈ విధానం బహుళ ప్రయోజనకారిగా ఉంటుందని యంత్రాంగం, ఇటు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టు కింద 22 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ విధానాన్ని ప్రవేశపెట్టారు. తొలి రోజు స్లాట్ విధానం అమలు చేసిన కార్యాలయాల్లో ప్రజలకు పడిగాపులు తప్పాయి. ఆయా చోట్ల త్వరగానే రిజిస్ట్రేషన్లు పూర్తి చేసుకుని ఇళ్లకు వెళ్లిపోయారు. రిజిస్ట్రేషన్ల శాఖలో సరికొత్తగా ఏఐ సాంకేతికతతో సరూర్ నగర్, చంపాపేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో లావాదేవీలు ప్రారంభమయ్యాయి. ఈ రెండు చోట్ల స్లాట్ నమోదు చేసుకున్న వినియోగదారులకు ఏఐ సాంకేతికతతోనే కార్యాలయాల కేటాయింపు జరిగింది. కొత్త విధానంలో వేగంగా ప్రక్రియ పూర్తయిందని సరూర్ నగర్ సబ్ రిజిస్ట్రార్ శ్రీలత తెలిపారు.
ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో దాని ముందు రోజే స్లాట్ బుకింగ్ చేసుకొని రావాలి. సో దాంట్లో అలాట్ అయిన టైం ప్రకారం వస్తే తొందరగా 10 minutes 15 మినిట్స్లో మళ్ళీ రిజిస్ట్రేషన్ అంతా ప్రాసెస్ కంప్లీట్ చేసి డాక్యుమెంట్ రిటర్న్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు అంటే చాలామంది రష్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే స్లాట్ కాబట్టి టైం ప్రకారం వస్తారు. వాళ్ళ టైంలో వాళ్ళు వచ్చి చేసుకొని వెళ్ళిపోతారు కాబట్టి టైం ఫాలో అవుతారు. సో ఆ టైంలో మనకు తొందరగా అయిపోతుంది. స్లాట్ టైం ఆ టైంలో వాళ్ళు వస్తుంటారు కాబట్టి అందరు టైం ఫాలో అవుతారు కాబట్టి మనకు కూడా ఈజీగా వెరిఫై చేసుకోవడానికి, తొందరగా చేసుకోవడానికి అయిపోతుంది. డిపార్ట్మెంట్ సైట్లో ఆల్రెడీ మోడల్స్ ఉంటాయి. సో ఆ మోడల్స్ ద్వారా కూడా చేసుకొని రావచ్చు ఈజీగా. ఇప్పుడైతే sale deed, gift, partition, lease 7 అయితే కనిపిస్తున్నాయి డిస్ప్లేలో. Agreement of sale, development agreement, sale deed, gift, partition, lease deed, cancellation of sale deeds, release deeds, so ఇలా ఉంటాయి. ఇది సక్సెస్ అయితే ఇంకా వేరే ఆఫీసెస్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తారు.
రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఎలాంటి జాప్యం లేకుండా స్లాట్ నమోదు చేసుకున్న సమయానికి వెళ్లి పని పూర్తి చేసుకున్నారు. పాత విధానంలో దళారుల ప్రమేయం, సిబ్బంది అవినీతికి పాల్పడుతున్నారని ప్రభుత్వం గుర్తించింది. వాటిని అరికట్టేందుకు స్లాట్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఒక సబ్ రిజిస్ట్రార్ పరిధిలో రోజుకు 48 స్లాట్లు మాత్రమే అందుబాటులో ఉంటాయి. ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్లు కాకుండా నూతన విధానంలో పకడ్బందీ వ్యవస్థ అందుబాటులోకి వచ్చింది. ఆన్లైన్లో స్లాట్ నమోదు చేసుకునే సమయంలో సంబంధిత స్థలం నిషేధిత భూముల జాబితాలో ఉందా లేదా అని కంప్యూటర్ నెట్వర్క్ గుర్తిస్తుంది. పొరపాటున నిషేధిత జాబితాలో నమోదైన స్థలాలుంటే రెవెన్యూ శాఖ నుంచి నిరభ్యంతర పత్రం పొందిన తర్వాతే స్లాట్కు అవకాశం ఉంటుందని రిజిస్ట్రేషన్ వర్గాలు వెల్లడించాయి.
హైదరాబాద్ చిక్కడపల్లిలోని అశోక్ నగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో స్లాట్ బుకింగ్ విధానాన్ని రిజిస్ట్రేషన్ శాఖ అడిషనల్ ఐజీ వెంకట రాజేష్ సహా పలువురు ఉన్నతాధికారులు పరిశీలించారు. వినియోగదారుల అనుమానాలను అధికారులు నివృత్తి చేశారు. ప్రజలకు సులువైన, వేగవంత సేవలు అందించే లక్ష్యంతో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ సేవలను ప్రారంభించినట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రెవెన్యూ విభాగంలో ఏ సంస్కరణ తీసుకొచ్చినా ప్రజా సంక్షేమ కోణంలోనే ఉండాలని అధికారులకు సూచించారు. స్లాట్ బుకింగ్ విధానంపై జనంలో అవగాహన కల్పించాలని నిర్దేశించారు. రిజిస్ట్రేషన్లో జాప్యాన్ని నివారించడానికి స్లాట్ బుకింగ్ విధానం ఉపయోగపడుతుందన్నారు. పారదర్శకతతో మధ్యవర్తుల ప్రమేయం లేకుండానే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని పేర్కొన్నారు.